గోటితో పోయేదాన్ని గొడ్డలితో చేయటం very simple. So Telangana C M Revanth Reddy garu, he came the hard way. The very tough leader and he's doing good. Sometimes you might like, might dislike certain. ఆ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక స- ఒక చక్కని సాయంకాలం. They want go back to the home. ఇంటికి వెళ్ళి they want over dinner, వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఏంటంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే, గోటితో పోయేది గొడ్డలతో అంటే, ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి.